నల్గొండలోని బైపాస్ రోడ్డుపై ఘోర ప్రమాదం జరిగింది. టాలీవుడ్ నటుడు రఘుబాబు ప్రయాణిస్తున్న కారు ప్రమాదవశాత్తు ఓ బైకును ఢీకొట్టగా. ఈ ప్రమాదంలో ఓ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. అయితే మృతుడు నల్గొండ పట్టణ బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి సందినేని జనార్దన్ రావుగా పోలీసులు గుర్తించారు. నటుడు రఘుబాబు కారు బైకును దాదాపు యాభై మీటర్ల దూరం లాక్కెళ్లినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ప్రమాదంపై కేసు నమోదు చేసిన నల్గొండ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నల్గొండ పట్టణంలోని శ్రీనగర్ కాలనీకి చెందిన సందినేని జనార్దన్ రావు బీఆర్ఎస్ పట్టణ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. అయితే బుధవారం రోజు మధ్యాహ్నం సమయంలో పట్టణంలోని రిక్షా పుల్లర్స్ కాలనీ వద్ద ఏర్పాటు చేసిన తన దత్తసాయి మంచం నుంచి ద్విచక్ర వాహనంపై ఇంటికి వెళ్తున్నారు. అదే సమయంలో నటుడు రఘుబాబు తన కారులో హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ వైపు వెళ్తున్నారు. ప్రమాదవశాత్తు రఘుబాబు కారు జనార్దన్ రావు ద్విచక్ర వాహనాన్ని బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో జనార్దన్ రావుకు తీవ్ర గాయాలు కాగా స్పాట్లోనే మృతి చెందారు. జనార్దన్ రావు భార్య నాగమణి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. జనార్దన్ రావు స్వస్థలము నకిరేకల్ మండలంలోని మంగళపల్లి గ్రామంగా పోలీసులు తెలిపారు. జనార్దన్ రావుకు భార్య నాగమణి, ఓ కుమార్తె, ఓ కుమారుడు ఉన్నారు. అయితే ప్రమాదం అనంతరం రఘుబాబుతో స్థానికులు మాట్లాడిన వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ద్విచక్ర వాహనం మీద వచ్చిన వ్యక్తి ఎటువైపు నుంచి వచ్చాడు? ఎలా ప్రమాదం జరిగింది అని రఘుబాబుతో స్థానికులు మాట్లాడారు. అయితే ఈ వీడియోలో రఘుబాబు ఆందోళనగా కనబడగా పక్కన ఉన్న వ్యక్తులు నీళ్లు తాగమని సూచిస్తున్నారు. మీదేం తప్పులేదు, ఆయనదే తప్పుందని వివరించడం గమనార్హం.